హలో అండి, నేను మీ భవానీనండి. నేను కోడిగుడ్డు ఎగ్ కర్రీ వండుతున్నానండి. దానికి నేను 3 గుడ్లు తీసుకున్నానండి. 3 గుడ్లు తీసుకునండి. కొద్దిగా జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం, 2 ఉల్లిపాయలు వేసి కుమ్ముకుంటున్నానండి. మెత్తగా దంచుకుంటున్నానండి. దంచుకున్న తర్వాత అండి కోడిగుడ్లు అండి ఒక ఇడ్లీ పాత్రలో నీళ్ళు వేసండి. పై రేకు ఉంటుంది కదండి, దానికి నూనె రాసుకోవాలండి. నూనె రాసుకున్న తర్వాత 3 గుడ్లు తీసుకున్నానండి నేను. గుడ్డు తీసండి, దాంట్లో పెంకులు తీసండి, దాంట్లో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసండి. ఇలా కలపడుతున్నానండి గుడ్డు లోపల. శుభ్రంగా లోపల చిన్న స్పూన్ పెట్టండి, ఇలా ఇలా తిప్పండి. ఇడ్లీ పాత్రలో వేసుకున్నానండి. ఇడ్లీ పాత్రలో వేసుకునండి. ఒక 5 నిమిషాలు ఆవిరి మీద ఉడికిందామండి మూత పెట్టేసి. మా అబ్బాయి అంటే కోడిగుడ్డు పుల్ట వేయమన్నాడండి. నాకు ఐడియా వచ్చిందండి, ఎలా ఎందుకు వేసుకోకూడదు, మనం ఇడ్లీ వేసుకుంటున్నాం కదా, కోడిగుడ్డు కూడా ఇడ్లీ వేసి కూర వండుకుంటే ఎలా ఉంటుందని ఐడియా వచ్చిందండి. ఐడియా వచ్చిన తర్వాత వెంటనే మనం ఏదైనా అనుకున్నామంటే అది వెంటనే చేసేయాలండి. వెంటనే చేస్తేనే అది బాగుంటుందండి. వాయిదా వేస్తే పని అవ్వదు. ఏదన్నా సరే అండి, ఏదన్నా నేర్చుకుందామన్నా, ఒక లేస్ నేర్చుకుందామన్నా, ఏదైనా నేర్చుకుందామన్నా వెంటనే చేసేయాలండి. ఐడియా వచ్చినప్పుడు ఎక్కడన్నా నేర్చుకోవాలన్నా కోరుకున్నా వెంటనే నేర్చేసుకోవాలండి. అలాగే కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసండి. కొద్దిగా నూనె వేసి వేయించుకుందామండి. ఉల్లిపాయల పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ, జీలకర్ర పేస్ట్ అండి. శుభ్రంగా వేయించుకుందామండి. శుభ్రంగా వేయించుకున్న తర్వాత అండి బాగా దోరగా వేగిపోవాలండి. ఎందుకంటే మనం నీళ్ళు వేయమండి దీంట్లోనూ. దోరగా వేగిపోతే బాగుంటుందండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందామండి. తర్వాత మాది కళ్ళుప్పు కదండి, అన్నిట్లోనూ కళ్ళుప్పు వాడతానండి. కళ్ళుప్పు వేసుకునండి, శుభ్రంగా దోరగా వేయించేసుకుందామండి.
ఇలా కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ ఉడికిపోయిందండి, ఎగ్ ఇడ్లీ ఉడికిపోయింది. అలాగే చూసారండి ఎలా వచ్చిందో. మళ్ళీ దాని మీద నేనండి కొద్దిగా కారం పసుపు జల్లానండి. గుడ్డు లోపల వేసింది సరిపోలేదు కారం పసుపు. తర్వాత ధనియాల జీలకర్ర పౌడర్, మసాలా పౌడర్ వేసండి శుభ్రంగా కలిపేసుకుందామండి. మాకు ఎక్కడ మాట్లాడదామన్నా సరే అండి ఏదో పక్కన ఊరు వస్తూనే ఉంటుందండి. సైలెంట్గా మాట్లాడటం కుదరట్లేదండి, ఏదో పక్కన ఏదో ఊరు వస్తుందండి. 2 స్పూన్లు కారం వేసుకుందామండి. కారం వేసుకున్న తర్వాత శుభ్రంగా కలిపేద్దామండి. ఒక చేత్తో వీడియో తీయడం వల్ల వీడియో కదులుతుందండి, కానీ ఎక్కడ ఆగకుండా చూడండి. చూస్తేనే కదండి అర్థమవుతుంది. వీడియో అంతా చూడాలి కదండి, చూస్తేనే కదా అర్థమవుతుందండి మీకు. ఇడ్లీ అండి శుభ్రంగా వేగిపోయిన తర్వాత అలా ఒక్కొక్క ఇడ్లీ వేసుకునండి. 3 గుడ్లు తీసుకున్నానండి. 3 గుడ్లకి 4 ఇడ్లీలు అయినాయండి నాకు. అలా తిరగేసుకునండి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే అండి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే అండి ఎగ్ ఇడ్లీ కూర రెడీ అయిపోద్దండి. అదిగోండి ఎగ్ ఇడ్లీ కూర రెడీ అయిపోయిందండి. కానీ అండి మనకు ఐడియా వచ్చినప్పుడు వెంటనే చేసేయాలండి ఏదైనా సరే. నాకైతే నేర్చుకుందాం అని ఉంటే వెంటనే చేసేయాలనిపిస్తుందండి నాకు. ఎగ్ ఇడ్లీ కూర రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. కానీ మనం ఎవరైనా చుట్టాలు ఇంటికి మాంసం తెచ్చుకోవడం లేకపోయినా, తెచ్చిచ్చేవాళ్ళు లేకపోయినా ఇలా కూర వండేసండి. దీని మీద రసం పెట్టేసుకుని పెట్టేస్తే అండి చాలా బాగుంటుంది. చపాతీలో కూడా తినొచ్చండి. ఇలాగా చపాతీలో కూడా తినొచ్చండి. టేస్ట్ చేద్దామండి. ఎగ్ ఇడ్లీ టేస్ట్ చేస్తున్నానండి. అబ్బా చాలా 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 సూపర్గా ఉందండి. చాలా చాలా బాగుందండి. అమలాపురం మొగలయ్యరే బిర్యానీ ఎందుకు సరిపోద్దండి. మధ్యాహ్నం బిర్యానీ ఉందండి, దాంట్లో కూడా వేసుకుంటున్నాను. వైట్ రైస్లో కూడా తినొచ్చు, పలావ్లో వేసుకోవచ్చు, పూరీలో వేసుకోవచ్చు, చపాతీలో వేసుకోవచ్చు, ఎలాగైనా తినొచ్చండి. ఒట్టిది కూడా తినొచ్చు, అంత హెల్దీ అండి. ఇడ్లీ ఎగ్ కర్రీ అండి. సరే అబ్బా చాలా చాలా సూపర్గా ఉంది.